అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం.
యాదమాత అమ్మకి ఇక్కడ స్వామివారి దర్శనం ఇవ్వడం వల్ల స్వామివారిని ఇక్కడ నిలబెట్టారంట. సో అమ్మవారి మాటలతో ఇక్కడ విశిష్టతలు తెలుసుకుందాం. ఇక్కడ విశిష్టతలు, ఇక్కడ ఈ గుడి గురించి చెప్పండి అమ్మ.
అంటే మనం మైకులు ఎక్కువ చెప్పలేకపోతాం అనుకో. ఇప్పుడు ఏం చెప్పినా ఏమవుతుంది అంటే మనకు దేవుని కార్యక్రమాలు చెప్తాం అనుకో, ఆమె బోకరే చెప్తుంది అట్లుంటుంది, ఆ దేవుని దగ్గర అన్నట్టు నాది చెప్పుకుంటా అనుకో, ఆమె బోకరే చెప్తారు వాళ్ళు అట్లా అట్లనే చెప్తారు, అట్లా అయిపోతుంది కదా నాన్న. అది మనకు ఏమవుతుంది అంటే మైకులు ఏం చెప్పొద్దు కదా.
అవును.
ఇలా మన ఈటీవీలో వాళ్ళు ఎవరో ఈటీవీలో తీసుకుపోయి అందరికీ తెలియజేస్తున్నారు. ఆ 10 ఏళ్ళ మాటలే చెప్పిన అలా వాళ్ళు అందరు చూపిస్తున్నారట.
అమ్మా.
మొన్న కూడా ఆవిడ పెద్ద కార్యక్రమం చేసినండి. ఆ రోజున కూడా చెప్పమంటే అంటే 4 మాటలు నేను దానికి మన దగ్గరకు వచ్చి తెల్లారి నుంచి వచ్చి ఇక తెలుసుకొని పోతున్నారు. ఒకటి మనకేం దోయలేదు ఇక్కడ. నేను నరసింహస్వామి అంటే మాకు చాలా దోస్తు అని చెప్తున్నాను అన్నట్టు.
అమ్మా.
నరసింహస్వామి అంటే మనకు చాలా దోస్తు. అయితే ఇక్కడ ఈ ఊరు వాళ్ళు బాగా తిరిగి తిరిగి ఈ ఊరికి తీసుకొచ్చిండ్రు నన్ను. తెచ్చి ఇక్కడ ఏం చేయాలి, ఇది ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక కాలు తీసి కాలు పెట్టని జాగా ఇది, ఏం చేయాలి అంటే ఏం చేసేటట్టు ఉంటుందమ్మా అని మా వాళ్ళు అంత భక్తులంతా వచ్చి చూసిండ్రు. మేము కూడా ఉండిపోయినాము.
అమ్మా.
అయితే ఈ రోజు వచ్చి చూసినాం అనుకో, రేపు మబ్బుల 6 గంటలకల్లా ఒక ఆమె చెంబట్టుకొస్తే నిలువెత్తు పుట్ట చూసిందట మేము నిలబడ్డ జాగల. అది ఆమె పోయి సర్పంచ్ గిట్ట పోయి చెప్తే ఒక 5-6 సంవత్సరాలు చుట్టుముట్టోళ్ళంతా అంత దర్శనం చేసుకొని పోవడం అట్లుండిండే. ఇక తర్వాతను ఇక్కడ చెయ్యాలమ్మా, ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఏం చేయాలి అని అంటేను మాకు అది శివాలయం కట్టాలని ఉన్నది అని. శివాలయం అంటే మేము కట్టలేకపోతున్నాము, చిన్నజీయర్ స్వామి మాకు మా గురువు, చిన్న శివాలయం కట్టాలంటే అంత బాగుండేది, మాకు నరసింహస్వామి పరిచయము అని. అంటే అయ్యా ఎట్లా అని వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగితే కూడా మనకు కాదని చెప్పారు. కట్టండి, ఊరు పరంగా కడదాము, నేను కూడా శంకుస్థాపన చేస్తాము అంటే నువ్వు వాళ్ళు ఊకోలేదు. ఒక నెల 2 నెలలు చూసి ఇదంతా చుట్టుముట్టంతా చూసిండ్రు.
అమ్మా.
అమ్మ నరసింహస్వామి ఆలయమే అన్నది కదా, చూసి అటు వచ్చిండ్రు. ఇక అమ్మ నరసింహస్వామి ఆలయం ఎక్కడ లేదు, మనతోనే కడదాము అన్నారు.
ఆలోచన మీకు వచ్చిందా అమ్మా?
మాకు వచ్చింది.
అమ్మా.
అంటే ఇది పోయి చిన్నజీయర్ స్వామిని అడిగినాం, స్వామి అక్కడ పెద్ద పుట్ట వచ్చింది, నేను నిలబడ్డ అడుక్కొని చెప్పాలి, ఆయన గురువు కదా, పెద్ద పుట్ట వచ్చింది అక్కడ, మరి పెద్ద నరసింహస్వామి ఆలయం కట్టాలి అంటున్నారు, శివాలయం అంటే నేను ఒప్పుకోలేదు అన్నాను.
అమ్మా. అమ్మా.
మంచి పని చేసిన అన్నారు స్వామి. అది ఒక పాము తిరిగితేనే పెద్ద లక్ష్మి కడ కదా, మరి ఎంత ఆడ పుట్ట తెల్లారే వరకు వచ్చిందంటే మంచి లక్షణంగా గుడి కట్టొచ్చు అన్నాడు.
అవును అవును.
అప్పుడు మొదలు పెడితే ఇక్కడ గుడి కట్టినాక ఒక ముందుగా ఒక హాల్ కట్టినాక వచ్చినాం మేము. దాని తర్వాత నరసింహస్వామి ఆలయం కట్టిండ్రు, చిన్న జీయర్ స్వామి ప్రతిష్ఠ చేసిండ్రు. దాని తర్వాత ఆంజనేయుల స్వామి అప్పుట్ట కూడా గుడి కట్టినాం అని ఇక ఇట్లా జరుగుతున్నది. ఇక ఇక్కడ మేము అక్కడికి వెళ్ళి మాది అక్కడ మెదకు అవతల ఒడ్డపల్లి ఉంటుంది, అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడనే ఉండిపోయినాం. ఇంక ఇక అందరికీ భగవంతుడు ఎంత కోరిన వాళ్ళకి అన్ని ఇస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు.
అంతే. కానీ స్వామివారు మీ కల్లో దర్శనం ఇవ్వడం అనేది చాలా అదృష్టం అమ్మా అసలు.
అది అన్ని ఆయన కళలో వచ్చి ఇట్లా చెప్పిండు, అది చేసిండు. అది దాని ప్రకారంగా నేను తిరుగుతున్నా. నేనైతే 99 సంవత్సరాలు ఉన్నా కానీ నేను అందరికీ అమ్మను. నేను నా పేరేంటిది, నా ఊరేంటిది అదేం కాదు, కానీ అది ఒకటి భగవంతుని దయతోటి ఒకదాన్ని ఉండిపోయినా నేను.
అంతే అంతే.
అందరికీ అనుకున్నట్టు సంతానాలు అంటే పెళ్ళిళ్ళు అంటే ఆ భగవంతుడు అందరికి ఇస్తున్నాడు.
అమ్మా.
ఆ మహానుభావుడు అంతెత్తు అంత పెద్దగా ఉన్నాడు అంటే ఇంత పెద్దగా ఎక్కడ లేదు స్వామి, ఇక్కడ అమ్మ దగ్గర ఇంత పెద్దగా ఉన్నాడు అని అందరు అనుకుంటున్నారు. ఆ స్వామి అందరికీ అంతే ఇది ఇయ్యాలి, కోరికలు వాళ్ళ అన్ని తీరాలి, వాళ్ళు అట్లనే నమ్మాలి పరమాత్మని, ఇక్కడనే ఉండాలి, ఆయన దగ్గరనే ఉండాలి అని మన కోరిక. అది మీరంతా సంతోషంగా ఉండాలి అని ఇది చాలా
చాలా అదృష్టం అమ్మ, నిజంగా మిమ్మల్ని కలిసినందుకు మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
అదే
అలాగే స్వామి వారి యొక్క దర్శనం మీకు ఇచ్చినందుకు స్వామి వారికి కూడా మేము చాలా రుణపడి ఉంటాం.
అదే జయసింహ
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇలాంటి ఇంకా మరెన్నో చేయాలమ్మా మనం.
మన అదే జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మీ గురి ఇట్లనే ఉండాలి. ఇవాళ భగవద్గీత వీళ్ళంతా పారాయణం చేస్తున్నారు. మాకు కూడా మా స్వామి కూడా ఎంతో ఆనందము, ఎంతో సంతోషంగా ఉంటున్నాం మేము.
చాలా సంతోషం అమ్మా.
ఇక్కడ భోజనాలు కూడా చేస్తున్నారు అన్ని వాళ్ళు అది పూర్తిగా నెమ్మదిగా వాళ్ళు ఇక్కడ ఉండిపోయి భగవద్గీత చదువుతున్నారు, మంచిగా ఉన్నారు.
అమ్మా
భగవంతుడు ఆనందపడాలి, వాళ్ళకి అన్ని ఆజ్ఞలు ఇవ్వాలి, కోరికలు ఇవ్వాలి, సంతోష పెట్టాలి అని నేను నమస్కారం పెడుతున్నా.
సంతోషం అమ్మ. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు.